హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ HomemadeSambarPowder. ఈ సాంబార్ పౌడర్ మనకి 2 స్పూన్లు వేసుకున్న టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక కప్పు నిండా ధనియాలు తీసుకోవాలి. అట్లాగే 3 స్పూన్ల కందిపప్పు, 3 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు. ఆల్రెడీ సాంబార్లో కారం వేస్తాం కాబట్టి మనం ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను నేను. 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల మిరియాలు, 2 స్పూన్ల జీలకర్ర, కొన్ని బియ్యం. ఫస్ట్ పొయ్యి ముట్టించేసి ఇవన్నీ డ్రై రోస్ట్ మీదే వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు ఇంకో స్పూను ఎక్కువ ఉన్నా పర్వాలేదనమాట. కందిపప్పు ఇవి సన్న మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు కందిపప్పు కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలన్నీ వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి ధనియాలు కూడా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ధనియాలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా దోరగా సన్న మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మెంతులు, బియ్యము, జీలకర్ర, మిరియాలు కూడా మొత్తం వేసేసుకుందాం. ఇవన్నీ మొత్తం ఇట్లా తిప్పుకుంటూ సన్న మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. ఇవేవి మాడకూడదు, మాడకుండా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో పచ్చి కరివేపాకు కూడా ఒక గుప్పెడు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఈ కరివేపాకు కూడా కొంచెం బాగా వేగాలి. దీంట్లో మనం ఆయిల్ వేయాల్సిన పని లేదు, ఆయిల్ లేకుండానే ఇవన్నీ డ్రై రోస్ట్గా వేయించుకోవాలి. ఈ ధనియాలు, పచ్చిశనగపప్పు ఇవి సపరేట్ సపరేట్గా కూడా వేయించుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి, ఇంకా మనం పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ఆపేసుకొని లాస్ట్లో ఇంగువ కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది మిక్సీ వేసుకొని పొడి మెత్తగా చేసుకొని మనం స్టోర్ చేసుకోవడమే. దీంట్లో చిన్నులపాయలు ఇష్టమైన వాళ్ళు చిన్నులపాయ కూడా వేసుకోవచ్చు. మాకు చిన్నులపాయ సాంబార్లో పెద్ద ఇష్టం ఉండదు కాబట్టి నేను చిన్నులపాయలు వేయట్లేదు. మీకు కావాల్సిన వాళ్ళు చిన్నులపాయ కూడా ఒక పాయ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం ప్లేట్లో వేసేసుకొని బాగా చల్లారి పెట్టుకొని అప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయినాయి, దీన్ని ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది బాగా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇది 3 నెలల పాటు ఉంటుందన్నమాట. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఈ సాంబార్ పౌడర్ వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇలా సాంబార్ పౌడర్ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. HomemadeSambarPowder ready. ఈ సాంబార్ పౌడరు మనకి ఇట్లా మూత పెట్టేసుకుని టైట్ డబ్బాలో పెట్టుకుంటే మనకి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది సాంబార్లోకి ఎలా వేసుకోవాలంటే, ఇప్పుడు ఒక స్పూను సాంబార్ పౌడర్ వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండలు లేకుండా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి.
సాంబార్లో ఉడికిన తర్వాత ఇప్పుడు పైన ఈ పేస్ట్ అంతా వేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఇట్లా సాంబార్లో వేసేసుకొని సగం ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఈ సాంబార్ పౌడరు పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే సాంబారు పలుచగా కాకుండా కొంచెం చిక్కదనంగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సాంబార్ పేస్ట్ వేయగానే చూసారా ఎట్లా చిక్కదనం వచ్చేసిందో.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.